నమస్తే, శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దివాకరుడి అంటే ఉన్నటువంటి మన గ్రహాలన్నీ కూడా ఆ భానుడి ఆధిపత్యంలో ఉంటూ ఉంటాయి. మరి గ్రహ శాంతి కావాలన్నా, గ్రహాల యొక్క తత్వం తెలియాలన్నా, మనం ఏ రాశిలో ఉన్నా, ఏ రాశిలో జన్మించినా కూడా మనకు ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. అలా అనుకూలత ఉంటే మనకున్నటువంటి అంటే గోచార రీత్యా కానీ జన్మజాతకం రీత్యా కానీ ఉన్నటువంటి లోపాలు ఏదైనా ఉన్నా ఈ గ్రహాల అనుకూలతను సాధించడం కోసం మనం చేసేటువంటి ఉపాసన కానివ్వండి, లేకపోతే గ్రహ ఆరాధన కానివ్వండి, దీనివల్ల మనకు సానుకూలత లభిస్తుంది. ఇలా మనం ఈ సానుకూలతను పొందుతూనే ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఉన్నటువంటి వారు మరి ఎలా తమకున్నటువంటి చిరు దోషాలు పోవడానికి ఏం చేయాలి అని చెప్పుకుంటూ పోదాం.
తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి పదకొండవ స్థానం, రాజ్యస్థానం, భచక్రంలో. మరి ఈ రాశిలో పుట్టినటువంటి వారు రాశ్యాధిపతి శనీశ్వరుడే. ఈ రాశిలో పుట్టినటువంటి వారు స్వయం కర్మను నమ్ము స్వకర్మను నమ్ము నమ్ముతారు. ఇక్కడ ఒకే ఒక్క చిన్న తేడా ఏముంటుందంటే, ఎందుకో వీళ్ళకి పాపం తండ్రి వైపు నుండి వచ్చేటువంటి ఆస్తి కానీ, తండ్రి దగ్గర నుండి వచ్చేటువంటి అదర్ బెనిఫిట్స్ కానీ, తండ్రి దగ్గర నుండి వచ్చే ప్రేమ కానీ తక్కువగా ఉంటుంది అని చెప్పచ్చు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు మంచి వృద్ధిలోకి వస్తారు. వ్యాపారం, ఉద్యోగం అన్నింటా పైన ఉంటారు. అందరితో ప్రేమగా ఉంటారు. సమాజంలో తాము అనుకున్నది చేయడం కోసం వెనకడుగు వేయరు. స్వయం కృషి మీద ఉంటారు. పెద్దలంటే గౌరవం ఉంటుంది. తాము చేయాలనుకున్న పని మీద నిష్ఠ ఉంటుంది. ఎలాగైనా ఒక స్థితికి రావాలి అనేటువంటి ఆశ, ఆరాటం ఉంటుంది. తప్పకుండా ఆ పనిని సాధించాలి అనేటువంటి దానికి ప్రణాళిక ఉంటుంది. దాదాపుగా ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు కొంచెం ఆహార ప్రియులుగా ఉండి, కొద్దిగా ఊబకాయం కూడా ఉండి, శరీరతత్వంలో ఎప్పుడూ కూడా అంటే ఆయాస స్థితి అంటారు కదా, ఇట్లా ఆహారం వల్ల కానీ ఏదైనా సరే కానీ కొంత పుష్టిగా ఉండేటువంటి తత్వం ఉంటుందండి. తర్వాత వీరు సమాజంలో ఉండేటువంటి అన్ని విషయాలు వీళ్ళకి తెలుస్తాయి. ఇది తెలియదు అనేటువంటిది కాకుండా మంచి నాలెడ్జ్ని కలిగి ఉంటారు. అన్ని రంగాల్లో ఉండేటువంటి అది ఇప్పుడు ఒక మనం ఇప్పుడు కార్ రైడింగ్ ఉందనుకోండి, లేకపోతే కారును నడపడం డ్రైవింగే ఉందనుకోండి, ఇది పర్టికులర్గా మనకు ఎవరో నేర్పిస్తే మనం నేర్చుకునేది కాదు, స్వయంగా నేర్చుకోగలుగుతారు, ఏ కారునైనా నడిపించగలుగుతారు. అలాగా ఏదైనా టెక్నికల్గా లింక్ ఉన్నటువంటి విషయాలైనా పనులైనా వాళ్ళంతట వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు నేర్చుకుని ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ పనే చేస్తాను, ఇదైతేనే చేస్తాను అనేటువంటిది కాకుండా ఏ పనినైనా చేయగలిగేటువంటి సులువైనటువంటి స్థితి వీళ్ళకు ఉంటుంది. అంటే ఏ ఉద్యోగంలో అయినా రాణించగలుగుతారు, ఏ వృత్తిలో అయినా రాణించగలుగుతారు, ఏ వ్యాపారమైనా రాణించగలుగుతారు. ఏదీ లేకపోతే తమ స్వయం స్వపత్తితో తమ ఆలోచనతో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా వాళ్ళు కూడా తమ ఓన్గా ఏదైనా చేయగలుగుతారనమాట. అంటే ఇందులో కొద్దిగా మేము ఇది చేయాలి అనేటువంటి భావన కనుక్కుంటే ఎవరు కూడా మేము ఏమీ లేకుండా ఉన్నాము అనేటువంటి స్థితి కాకుండా చక్కటి జీవితకాలంలో మంచిగా సెటిల్ అయ్యేటువంటి స్థితి ఉంటుంది. అయితే వీళ్ళ ఆలోచన భావన ముప్పై సంవత్సరాల వరకు కూడా ఇది చేయాలి, అది చేయాలి, ఇంకేదో చేయాలి అనేటువంటి దాంతో ఉంటూ కొద్దిగా కాలవ్యాపన జరిగిన తర్వాత జరుగుతుంది. కానీ తదుపరి మంచి స్థితిలో వీళ్ళు అక్కడ సెటిల్ అవ్వగలిగేటువంటి స్థితి ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళు అంటే పెద్దలతో మాట్లాడేటప్పుడు కానీ, ఇంట్లో ఉన్న పెద్దలు కానీ, బయట ఉన్న పెద్దలు కానీ, సమాజం కానీ, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో వారికంటే పెద్దవారు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకి చక్కటి మర్యాదలు ఇవ్వడం కానీ, అనుకూలమైనటువంటి ఇదిగా ఉండడం కానీ, వాళ్ళకి అంటే తలలో నాలికలాగా ఉండడం కానీ చేస్తూ ఉంటారు. చక్కగా అనుకున్న పనిని వాళ్ళు సాధించడంలో నై నిపుణత కలిగి ఉంటారు. మం ఒకే ఒక్క చిన్న మైనస్ ఏంటంటే వీరు ఎంత చేసినా ఎందుకో మరి పిత్రార్జితమైనటువంటి స్థితి రావడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తండ్రి వైపు నుండి ప్రేమ కూడా కొంత తక్కువగానే ఉంటుంది చాలా వరకు. అయితే స్వయంగా జన్మజాతకంలో మిగతా నక్ష అంటే మిగతా అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఇవన్నీ కూడా చాలా బాగా ఉన్నప్పుడు కొంత తేడా ఉండొచ్చు. కానీ అలా కాకుండా ఏదో మామూలుగా ఉన్నప్పుడు మాత్రం ఈ వ్యవస్థ అందరికీ ఒకేలాగా కనిపిస్తుంది.
మనం ఏ రాశిలో పుట్టినా, ఏ నక్షత్రంలో పుట్టినా, ఏదేమన్నా సరే మనం మనకున్నటువంటి అంటే ఈ జన్మ ఇక్కడ తీసుకోవడానికి కొంత గ్రహాల యొక్క అంటే ఆ గ్రహాలు అనుకూలించడం అననుకూలించడం అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. వచక్ర అంటే జన్మజాతకంలో మనకున్నప్పుడు
ఎలా ఏ ఏ రాసులు ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పుకుంటే, మన జన్మ రాశి ఏంటి, ఈ రాశి మరి ఈ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఈ విషయాలన్నీ దాన్ని బట్టి మనం కొంత మన యొక్క జీవితంలో ఉండేటువంటి మార్పులు చేర్పులు, మన ఉన్నతి, చదువు, ఆరోగ్యం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆహార వ్యవహారాలు, మన పద్ధతి, శైలి, రచనా వ్యాసంగం ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్రహం యొక్క అనుకూలతను బట్టి మన యొక్క స్థితిగతులు తెలుస్తాయి. అట్లాగే వివాహ సంబంధమైనటువంటి విషయాలు కానీ, లేకపోతే మన సంతానం గురించి కానీ, వివాహం అయిన తర్వాత భార్యాభర్తల యొక్క తోడు నీడగా ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి స్థితి, ఇవన్నీ కూడా మనం అవునన్నా కాదన్నా అక్కడెక్కడో ఉన్నటువంటి గ్రహాలు మనం ఈ భూమి మీద అంటే ఉన్నటువంటి మనం మన యొక్క పుట్టకి ఒక కనెక్షన్ ఉంటుంది. ఈ కనెక్షన్ ఉండడం వల్లనే మనం గ్రహ ఆరాధన చేయడం, నవగ్రహ ఆరాధన చేయడం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా దైవానుకూలత ఉండాలి, నవగ్రహ ఆరాధన ఉండాలి. దీనికి అనుకూలమైనటువంటి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అనుకూలమైనటువంటి అంటే మనం చేయవలసినటువంటి తీర్చుకోవాల్సినటువంటి రుణాలు కానీ ఇవేవైనా ఉన్నా కూడా వాటన్ని తీసుకు తీర్చుకుంటూ మనము ముందుగా ఈ అసలు మన రాశి ఏంటి, ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏంటి, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి నేను ఏం చేయాలి, ఏ ఈ రాశిలో ఉన్నప్పుడు నా రాశి యొక్క మరి నక్ష ఇందులో ఉన్నటువంటి నా నక్షత్రం ఏంటి, నక్షత్రానికి అధిదేవత ఎవరు, ఏ గ్రహాన్ని నేను పూజించాలి, ఏ రకమైనటువంటి దాన ధర్మాలు చేయాలి, పితృదేవతలను ఎలా పూజించాలి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలకు మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ చేసుకున్నప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సంతోషంగా మనకు ఏ రాశిలో పుట్టినా కూడా హాయిగా మేటి రాశి ఈ రాశి అన్నట్టుగా ఉండే విధంగా ఉండగలుగుతాం. ఇలా ఉండాలి అంటే మనం రాశిలో ఎక్కడ పుట్టామో అది భగవత్ అనుకూలంగా మనం ఎప్పుడు పుట్టామో ఏమంటే పూర్వజన్మ సుకృతం వల్ల మనం తీసుకున్నటువంటి జన్మ వల్ల ఏదో ఒక రాశిలో పుడతాం. పుట్టినా కూడా ఆ రాశిలో ఏ గ్రహం ఉన్నా ఎలా ఉన్నా కూడా మనకు మిగతా గ్రహాలు ఏవి ఎక్కడ ఉచ్చనీచల్లో ఉన్నా ఎలా ఉన్నా కూడా మనం సానుకూలమైనటువంటి సవ్యమైనటువంటి జీవితాన్ని గడపాలంటే తప్పకుండా మనం రాశి ఏ రాశిలో పుట్టామో దాంతోపాటు ఏ ఏ గ్రహాలని మనం ఆరాధించాలి, ఏ ఏ దేవతానుగ్రహం పొందాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ రకంగా మనం వెళ్ళినట్టయితే తప్పకుండా సుఖజీవనం పొందొచ్చు అని చెప్తూ శుభం భూయాత్.